హైదరాబాద్లో పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని హైదరాబాద్ ఎన్నికల అధికారి రోనాల్డ్ రోస్ తెలిపారు. పోస్టల్ బ్యాలెట్కు చాలా మంచి స్పందన వచ్చిందని, 14,000 మంది పోస్టల్ బ్యాలెట్లో ఓటు వేశారని వెల్లడించారు. గతంతో పోలిస్తే 6,000 మంది అధికంగా పోస్టల్ ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారని తెలిపారు. హోమ్ ఓటింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా జరిగిందని తెలిపారు. పోలింగ్ సిబ్బందికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, పోలింగ్ సిబ్బందిని డిఆర్సీ సెంటర్లకు తీసుకొచ్చేందుకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తున్నామన్నారు రోనాల్డ్ రోస్. శనివారం సాయంత్రం 6 గంటల నుంచి సైలెన్స్ పీరియడ్ ప్రారంభమవుతుందన్నారు. వృద్ధులు, వికలాంగులకు పికప్ అండ్ డ్రాప్ అవకాశం ఉంటుందన్నారు. ఇప్పటివరకు హైదరాబాద్ పరిధిలో 42 కోట్ల విలువైన వస్తువులు, లిక్కర్, డబ్బులు సీజ్ చేశామన్నారు. 3896 పోలింగ్ బూత్లలో వెబ్ కాస్టింగ్ ఉంటుందన్నారు. అవుట్ సైడ్ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్టు రోనాల్డ్ రోస్ తెలిపారు. ప్రస్తుతం 15,000 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. 149 ప్రాంతాల్లో పికెట్ పాయింట్స్ ఏర్పాటు చేశామన్నారు. శనివారం సాయంత్రం 6 గంటల నుంచి ప్రచారం బంద్. వైన్ షాపులన్నీ 6 గంటల నుంచి బంద్ అవుతాయని తెలిపారు. పోలింగ్ రోజు అనుమతిచ్చిన వాహనాలను మాత్రమే అభ్యర్థులు ఉపయోగించాలన్నారు. పొలిటికల్ పార్టీలు పెట్టే అవగాహన బూత్లు 200 మీటర్ల బయట ఉండాలని సూచించారు.
పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఈసారి బాగా మంచి స్పందన మనకు రావడం జరిగినాయి. నిన్నదాకా దాదాపు 14,292 మంది ఈ పోస్టల్ బ్యాలెట్ సదుపాయాల్ని హైదరాబాద్ జిల్లాలో వినియోగించుకున్నారు. ఇది పోయినసారి పోల్చితే దాదాపు ఒక 6,000 వరకు ఎక్కువ పోలైనాయి. 2018 సంవత్సరంకి పోల్చుకుంటే దాదాపు 12,000 ఎక్కువ పోలైనాయి. అలాగే మనకు హోమ్ ఓటింగ్ ప్రక్రియ కూడా మనం పూర్తి చేసుకున్నాము. మనకు వచ్చిన టోటల్ ఓట్స్లో ఎక్సెప్ట్ మనకు హైదరాబాద్లో ఇద్దరు మాత్రమే ఓటేయలేదు. 121 ఎన్రోల్ అవుతే 118 మంది హోమ్ ఓటింగ్ ప్రక్రియ ప్రకారం పోలింగ్ చేసుకున్నారు. అలాగే మనకు సికింద్రాబాద్కు 379 మంది అప్లికేషన్ ఇచ్చేసి 362 మంది పోల్ చేయించుకున్నారు. కంటోన్మెంట్లో 57 మంది ఎన్రోల్ చేస్తూ 57 మంది హోమ్ ఓటింగ్ సదుపాయాల్ని వాడుకున్నారు. సో టోటల్ 500 మందికి 481 పోలింగ్ కంప్లీట్ అయినాయి. ఇవి కాకుండా మన స్టాఫ్ కోసం ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే వాళ్ళని ఎక్కడెక్కడ ఉన్నారో there are some 36-37 points in GHMC ఏరియాలో ఐడెంటిఫై చేయడం జరిగినాయి. అక్కడ నుంచి ఎక్కడ ఎక్కువ మన స్టాఫ్ ఉన్నారో దాన్ని బట్టి నెంబర్ ఆఫ్ వెహికల్స్ కూడా మేము ఆల్రెడీ పెట్టడం జరిగినాయి. సో ఫ్రీగా వాళ్ళని డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి తీసుకురావడం 12వ తారీఖు, 13వ తారీఖు వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఆఫ్టర్ the రిసెప్షన్లో వాళ్ళ మెషిన్స్ అన్నీ మనం హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మళ్ళీ ఈ 36-37 పాయింట్స్లో వాళ్ళు డ్రాప్ చేయడం జరుగుతాయి.